మిథున విషయంలో ఒక్కసారిగా పరిస్థితులు మొత్తం మిథునకే అనుకూలంగా మారుతున్నాయన్నమాట. ఈ సూర్యకాంత్ ఉంది కదా, ఆమె కామ్గానే ఉండదు, అందరిని వెటకారంగా సామెతలతో దెప్పొడుస్తూ ఉంటుందన్నమాట. అయితే మిథున జోలికి వస్తుంది, మిథున సరిగ్గా ఇచ్చి పడేస్తుంది. ఎలా అంటే, ఏంటి గుడికి వెళ్ళావా ప్రసాదం అడుక్కోవడానికి అని సూర్యకాంతం అంటే, అవును రేపు నాతో పాటు నిన్ను కూడా తీసుకురమ్మన్నారని సరిగ్గా సమాధానం ఇస్తుంది అనమాట. అయితే ఇంట్లో ఒక చిన్నపాటి గొడవ అయితే జరుగుతూ ఉంటుంది. మా ఆయన ఇంట్లో డబ్బులు ఇస్తున్నాడు అంటే మీ ఆయన పని చేయడం లేదంటే ఇలా జరుగుతూ ఉంటే అప్పుడు దేవా మీదకి కూడా వస్తుంది అనమాట. అప్పుడు ఒక్కసారిగా కోపంతో ఊగిపోతుంది అనమాట మిథున. ఏంటి మా ఆయన గురించి మాట్లాడుతున్నారు, మా ఆయన ఎన్ని చూసుకుంటున్నాడు, ఇంట్లో చిన్న చిన్న సామాన్లు అవన్నీ తెచ్చేది ఎవరు, మా ఆయనే. మొన్న ఆయనకి డబ్బులు ఇవ్వాలని 10 లక్షలు తెచ్చినా కూడా మావయ్య గారు తీసుకోలేదు, మా ఆయన తక్కువ చేస్తే ఊరుకొని చూడండి అంటూ వాళ్ళందరి మీదకి ఎగిరి పడుతుంది అనమాట. ఆ ఒక్క మాటతో షాక్ అయిపోతారు, ఏంటి మా ఆయన అంటూ ఇంకందరూ రాగాలు తీస్తారనమాట. ఇక దేవ మిథున దగ్గరికి వెళ్ళి, అసలు ఏం జరుగుతుందమ్మా, నువ్వెందుకు దూరుతున్నావమ్మా మా ఇంట్లో గొడవలతో, మాట్లాడితే మా ఆయన అంటూ తాళి సిద్ధాంతం అంటే ఏంటమ్మా నీ బాధ, ఇప్పుడు పెడితే టార్చర్ సరిపోలేదా మళ్ళీ మా ఆయన అంటూ దూరిపోతున్నావు అంటూ ఉంటే, ఇంతలో ఈ భాను వీళ్ళిద్దరి ఫ్లెక్సీ ఫోటో చూసింది కదా, దాన్ని పట్టుకొని వస్తుందన్నమాట. చూసి ఏంట్రా ఇది, నువ్వు కావాలనే చేస్తున్నావు కదా, పైకి ఒకటి చెప్తున్నావు, అమ్మాయి అంటే నాకు ఇష్టం లేదు చిరాకు అంటున్నావు, కానీ మీ ఇద్దరు కలిసి ఫోటో దిగి ఫ్లెక్సీలో వేయిస్తావా, నన్ను మోసం చేస్తావా అంటూ నిలదీస్తుంది. ఒక్కసారిగా దేవ ఆ ఫ్లెక్సీ చూసి షాక్ అయిపోయి, ఇది ఎవరు వేయించారు నాకైతే తెలియడం లేదు, ఎవరు వేయించారు ఈ ఫోటో అంటే, అప్పుడు మిథున ఏం తెలియని అమాయకురాల్లాగా, ఏంటండి అది, ఎవరు వేయించారు, ఏముంది అందులో అంటూ మాట్లాడుతుంది అనమాట. ఒకవైపు నవ్వుకుంటూ ఉంటుంది, ఒకవైపు అసలు అమాయకంగా అడుగుతుంది అనమాట. అక్కడ ఎక్స్ప్రెషన్స్ అయితే చాలా క్యూట్గా అనిపిస్తాయి. దేవాకే దిమ్మ తిరిగిపోతుంది, ఇదేంటి నాకు తెలియకుండా మా ఇద్దరు ఫోటో ఎవరు వేయించారు అని. మీరు మాత్రం వాళ్ళని కొంటిగా మీ ఇద్దరు ఇలాగ తిట్టుకోండి కొట్టుకోండి అంటూ సరదాగా ఏమీ తెలియని తింగరబుచ్చిలాగా వాళ్ళని చూస్తూ ఉంటుంది అనమాట. ఇంట్లో వాళ్ళందరికీ అర్థమైపోతుంది, మీరు దేవాని ఇదంతా చేయించాడు, పైకి మాత్రం మన దగ్గర నాకు ఇష్టం లేదు అమ్మాయి అంటే అంటున్నాడు, కానీ వాడే ఫోటో వేయించాడని.